Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 26. Please, నాకు నిన్ను చూడాలనుంది ప్రశాంతి, నిన్ను చూడకుంటే నా ఊపిరి ఆగిపోయేలా ఉంది. ప్లీజ్ ప్రశాంతి, డోర్ తీయని మద్యం మత్తులో ప్రశాంతిపై తనకున్న ప్రేమను దాచుకోలేక బయటపెడుతున్నాడు ఆకాష్. ఇన్ని రోజుల తర్వాత ఆకాష్ నోటి నుండి ప్రశాంతి అన్న మధురమైన పిలుపు వింటుంటే ప్రశాంతికి లోపల సంతోషం కలిగింది. అయితే ఈ సమయంలో మత్తులో ఉండటం వలన ప్రేమగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటుంది. ప్రశాంతి ప్లీజ్ అని ఏడుస్తూ ఉంటాడు ఆకాష్. ప్రశాంతి ఇంకా భరించలేక డోర్ తీయబోయి ఆగింది. ఆమెకు ఆకాష్ అన్న విషయాలన్నీ గుర్తుకు రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ విషయాలన్నీ గుర్తొచ్చిన ప్రశాంతికి కోపం వచ్చింది. ఆమె కళ్ళు తుడుచుకుంటూ కోపంగా చెప్పింది, నేను తలుపు తెరవను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి. నాకు మరింత బాధ కలిగించడానికి లేదా నన్ను మళ్ళీ రేప్ చేయడానికి లేదా మళ్ళీ మరొక స్త్రీని నా కళ్ళ ముందుకు తీసుకురావడానికి మీరు ఇప్పుడు నన్ను డోర్ తీయమంటున్నారు, కానీ నేను తీయను అంటుంది ప్రశాంతి. ఆకాష్ మాత్రం మోకాళ్ళ మీద కూర్చొని తలుపు కొట్టి, సారీరా ప్లీజ్, నా మీద కోపం తెచ్చుకోకు. నీకు తెలుసా నేను ఆ రోజు అమ్మాయితో లేను, నేను ఎప్పటికీ అలా చేయలేను. కేవలం నేను నిన్ను ఏడిపించడానికి మాత్రమే అలా చేశాను. అసలు నీకు తెలుసా నేను నిన్నెంత ప్రేమిస్తున్నానో ప్రశాంతి అని ఏడుస్తూ అంటున్నాడు ఆకాష్. అతని గొంతులో చాలా బాధ ఉంది అని అతని గొంతు వింటే ఎవరికైనా అర్థమవుతుంది. ప్రశాంతి అప్పటికే ఉద్వేగానికి లోనయ్యింది మరియు ఆకాష్ ప్రేమగా పిలిచే గొంతు విని ఆపుకోలేకపోయింది. తను కూర్చున్న చోటు నుంచి లేచి త్వరగా డోర్ తెరిచి చూసేసరికి ఆకాష్ నేలపై మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూనే ఉన్నాడు. కానీ తలుపు తెరవగానే కన్నీటి కళ్ళతోనే ప్రశాంతిని చూసి ఏడుస్తూ కూడా నవ్వుతాడు. కానీ అతను ఆ సమయంలో మద్యమత్తులో ఉన్నాడు. పడిపోతాడేమోనని ప్రశాంతి అతని భుజం పట్టుకొని మంచం దగ్గర తీసుకెళ్లి పడుకోబెడుతుంది. అప్పుడు ప్రశాంతికి అర్థమవుతుంది ఆకాష్ శరీరం వేడిగా ఉందని. ఆకాష్ తలపై అరచేతి నుంచి చెక్ చేయడం వల్ల ఆకాష్ చిరునవ్వు నవ్వాడు. ఆకాష్కి అంత జ్వరం రావడం చూసి ప్రశాంతి భయపడుతుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంత మందు తాగారు, నీ ఆరోగ్యం ఏమవుతుందో నిన్ను నువ్వు ఒకసారి చూసుకున్నావా అని ప్రశాంతి ఆకాష్ను తిట్టడంలో బిజీ అయిపోయింది. సడన్గా ఆకాష్ ఆమె తలను వెనక నుండి పట్టుకొని ఆమెను తన వైపుకు లాక్కొని ఆమె పెదవులను ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. ప్రశాంతి మాట్లాడుతున్న మాటలు ఆమె నోటిలోనే ఉండిపోయాయి. ఆశ్చర్యంతో ప్రశాంతి కళ్ళు పెద్దవి చేసింది. ఆమెకొక వింత అనుభూతి కలుగుతుంది. ఆకాష్ చేష్టలు అస్సలు రఫ్గా లేవు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అందులో ప్రశాంతిపై ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. మరొక వైపు సూర్య అంకిత హ్యాపీగా ఉండడం వలన అంకిత శుభవార్త చెప్పినందుకు కానుకగా ఏం కావాలి అని అడుగుతాడు సూర్య. ఏం కావాలన్నా ఇస్తారా అని తన పొట్ట మీద ప్రమాణం చేపించుకొని అడుగుతుంది అంకిత. హ్యాపీ మూడ్లో ఉన్న సూర్య ఏం ఆలోచించకుండా అంకితకు మాట ఇచ్చేస్తాడు. అప్పుడు అంకిత ప్రశాంతి గురించి, తన నిజాయితీ గురించి ఎలాంటిది అని అన్నీ వివరంగా చెప్తుంది. అది విన్న సూర్య, నేను కూడా చాలా ప్రయత్నం చేశాను, అయినా చిన్న క్లూ కూడా దొరకలేదు అని చాలా బాధపడతాడు సూర్య.
అప్పుడు అంకిత నిత్య దగ్గర ఉన్న మనీషా ఫోన్లో మాట్లాడింది మొత్తం వివరించి చెప్తుంది సూర్యకు. అలాగే వినయ్ నిత్య రూమ్కి వచ్చి తనతో మాట్లాడిన విషయాలు కూడా చెప్తుంది. అయితే ఆ రోజు నిత్య ఉన్న గదిలో అంకిత నోరు మూసింది ఎవరూ కాదు, వినయ్. వినయ్ ఎలాంటి వాడో, అతని మంచితనం ఏంటో, అతను ఎందుకు పోలీస్ ఇన్స్పెక్టర్ అయ్యాడో అన్ని వివరంగా చెప్తుంది అంకిత. అతను కేవలం తన తండ్రిని చంపిన వాళ్ళపై పగ తీర్చుకోవడానికే ఏసీపీగా పోస్ట్ తీసుకున్నాడు. అనుకున్నట్టుగానే వాళ్ళ గురించి సాక్ష్యాలు సేకరించాడు. కానీ అనుకోని పరిస్థితుల్లో దీపక్ చెల్లెలు సలోనిని కిడ్నాప్ చేసి దీపక్ని ట్రాప్ చేసి సాక్ష్యాలను నాశనం చేసేలా చేశారు ఆ రుద్ర అండ్ వరుణ్ గ్యాంగ్. ఇక ప్రశాంతి వరుణ్తో ఉన్న ఫోటోలంటావా, ఈరోజు మన ఆఫీస్లో మీకు ఆ అమ్మాయికి జరిగిన విధంగానే అక్కడ జరిగిందని నీకు అర్థమవ్వట్లేదా అంటుంది అంకిత. వరుణ్ అండ్ రుద్ర ఆకాష్ మీద పగ తీర్చుకోవడానికి ప్రశాంతిని ట్రాప్ చేశారు అని ఏడుస్తుంది అంకిత. ఏదేమైనా నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం ప్రశాంతిని ఆకాష్ని సంతోషంగా ఉండేలా చేయాలి అని అంటుంది అంకిత. అంకిత చెప్పే మాటలన్నీ విన్న సూర్య పనులన్నీ పక్కన పెట్టి వరుణ్ రుద్ర గురించి సాక్ష్యాలు సేకరించడానికి కంకణం కట్టుకున్నాడు. అంకిత కూడా నిత్య దగ్గర ఉన్న మనీషా గురించి ఎంక్వైరీ చేసి తను ఎవరితో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది అన్నీ రికార్డ్ చేస్తుంది. ఇకపోతే వినయ్ సాక్ష్యాలను ఎలా నిరూపించాలో దాని గురించి దీపక్, రాకేష్, అంకిత చర్చించినప్పుడు తీసుకున్న నిర్ణయాలు అమలుపరుస్తారు. వరుణ్ రుద్ర గ్యాంగ్లకు విరుద్ధంగా మరలా సాక్ష్యాలు సంపాదించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వినయ్ అండ్ గ్యాంగ్. వినయ్ తన మనుషులను సీక్రెట్గా వరుణ్ అండ్ రుద్ర గ్యాంగ్లో పనిచేసేలా పంపిస్తాడు. వాళ్ళ దగ్గర సీక్రెట్ కెమెరాస్ ఉండటం వలన అక్కడ జరిగే ప్రతి పని అందులో రికార్డ్ అవుతుంది. మరోవైపు అంకిత నిత్య దగ్గర ఉండే మనీషాకి పాలలో మత్తుమందు కల్పిస్తుంది. ఆ పాలు తాగిన మనీషా నిద్రలోకి జారుకోగానే వెంటనే మనీషా ఫోన్ తీసుకొని చెక్ చేస్తుంది అంకిత. అందులో ఎక్కువగా ఎవరెవరికైతే కాల్ చేసిందో ఆ నెంబర్స్ అన్నిటినీ సూర్యకిస్తుంది. సూర్య పోలీసుల సహాయంతో ఆ కాల్ రికార్డింగ్స్ అన్నీ సంపాదించడానికి ట్రై చేస్తాడు. 2 రోజుల తర్వాత రికార్డింగ్స్ అన్నీ సూర్య వినయ్ల చేతికొస్తాయి. అందులో బయటపడే విషయం ఏంటంటే నిత్యకి రాంగ్ ట్రీట్మెంట్ జరుగుతుందని తెలిసింది. ఇదంతా వరుణ్ అండ్ రుద్ర వాళ్ళు చేస్తున్నారని తెలిసింది. వినయ్ వెంటనే సూర్యతో నిత్యను వెంటనే మంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేయించండి, నేను చెప్తే ఆకాష్ నమ్మడు, ఈ పనంతా నీ చేతుల మీదుగా జరగాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు అని సూర్యను బ్రతిమలాడతాడు వినయ్. నేను తప్పకుండా నిత్యకు మంచి ట్రీట్మెంట్ జరిగేలా చేస్తాను, ఇందుకోసం ఆకాష్ను ఒప్పిస్తాను అని వినయ్కి మాటిస్తాడు సూర్య. తర్వాత సూర్య ఆకాష్ దగ్గరికి వెళ్ళి ఎన్ని మెడిసిన్స్ వాడినా నిత్యలో మార్పు లేదు, తనని ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి సీక్రెట్గా ట్రీట్మెంట్ చేయిద్దాం, ఇలా ఇంట్లో వద్దు, డాక్టర్ వాళ్ళని కూడా చేంజ్ చేద్దాం, సెకండ్ ఆప్షన్ తీసుకుందాం అని ఏదేదో చెప్పి ఆకాష్ని ఒప్పిస్తాడు సూర్య. తర్వాత నిత్యను ఒక హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ట్రీట్మెంట్ జరిగేలా చూస్తాడు సూర్య. మరోవైపు రుద్ర అండ్ వరుణ్ గ్యాంగ్లో ఉన్న వినయ్ మనుషులు ఎప్పటికప్పుడు వాళ్ళ సమాచారాన్ని వినయ్కి చేరవేస్తూ ఉంటారు. రుద్ర వాళ్ళు అమ్మాయిలను కిడ్నాప్ చేసి అక్రమంగా తరలిస్తూ ఉంటారు. ఒక 20 మంది అమ్మాయిలను కిడ్నాప్ చేసి ఒక కంటైనర్లో వేరే దేశానికి పంపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు రుద్ర అండ్ వరుణ్ గ్యాంగ్. వీటన్నిటికీ సూత్రధారి భాస్కర్. ముగ్గురు కలిసి చాలామంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నారు. అలాగే ఆయుధాల అక్రమ రవాణా కూడా చేసేవారు. అయితే అమ్మాయిలను షిప్పింగ్ యార్డుకు తరలిస్తున్న విషయం వినయ్ మనుషులు వినయ్కి సమాచారం ఇస్తూ ఉండగా వాళ్ళు వరుణ్ రుద్రలకు దొరికిపోతారు. వాళ్ళని అడ్డు పెట్టుకొని వినయ్ని బ్లాక్మెయిల్ చేసి వినయ్ని తమ ప్లేస్కి రప్పిస్తారు రుద్ర అండ్ వరుణ్. వినయ్ వాళ్ళ ప్లేస్కి రాగానే వెనక నుండి వినయ్ మీద అటాక్ చేస్తారు. స్పృహ తప్పిన వినయ్ని తీసుకెళ్లి జైల్లో కట్టిపడేస్తారు. ఇంకా ఎన్నాళ్ళు వీడికి ఆకాష్ గాడికి భయపడుతూ ఉండాలి? ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవాలి. ఆ ఆకాష్ గాడి అంతు కూడా చూడాలి అని కోపంగా అంటాడు వరుణ్. అవును వరుణ్, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ వినయ్ గాడు ఉండగా మన బిజినెస్ రన్ అవ్వదు. ఆకాష్ గాడు ఉండగా ఆ ప్రశాంతి నా కొడుకు మోహన్కి దక్కదు. ఇక లాభం లేదు, ఇంతటితో వీళ్ళిద్దరి కథ ముగించాలి అని సీరియస్గా చెప్తాడు భాస్కర్. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న వరుణ్ అండ్ రుద్ర వెంటనే తమ ప్లాన్ని అమలుపరుస్తారు. తమ పలుకుబడి ఉపయోగించి నిత్య ఎక్కడుందో ట్రేస్ అవుట్ చేసి సూర్యపై అటాక్ చేసి అంకితను, నిత్యని, ప్రశాంతిని ముగ్గురిని కిడ్నాప్ చేస్తారు. తర్వాత భాస్కర్ చేత ఆకాష్కి ఫోన్ చేయించి నీ భార్య నీ చెల్లెలు కావాలంటే తాము చెప్పిన ప్లేస్కి అర్జెంటుగా రావాలని ఆకాష్ని బెదిరిస్తాడు భాస్కర్. ఆకాష్ ఫోన్లో కోపంగా నా వాళ్ళ ఒంటి మీద చిన్న గీత పడ్డా మిమ్మల్ని ఎవరిని బ్రతకనివ్వను అని సీరియస్గా చెప్తాడు ఆకాష్. అయితే నిత్యకి అప్పటికే కొద్దిగా ట్రీట్మెంట్ అవ్వడం వలన తనకు క్యూర్ అవుతూ ఉంటుంది. ముగ్గురిని చేతులు కాళ్ళు కట్టేసి కుర్చీలో కూర్చోబెడతారు. వాళ్ళ కుర్చీల కింద బాంబులు అరేంజ్ చేస్తారు. కాసేపటికి అక్కడికి చేరుకున్న ఆకాష్ అక్కడున్న తమ వాళ్ళ పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. స్పీడ్గా చెల్లెలి దగ్గరికి వెళ్తూ ఉండగా ఆకాష్ని ఆపేస్తాడు వరుణ్. రేయ్, మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో, లేదంటే నేనేంటో నీకు బాగా తెలుసు, అనవసరంగా నా చేతుల్లో చావకు అని వరుణ్కి సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు ఆకాష్. అబ్బా చా, ఇప్పుడు నీ వాళ్ళందరూ నా చేతుల్లో ఉన్నారు, నువ్వు నన్నేం చేయలేవు అని విర్రవీగుతాడు వరుణ్. ఇంతలో వినయ్ స్పృహలోకి వస్తాడు. తన కళ్ళ ముందు జరిగేదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. కట్లు విడిపించుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేస్తుంటాడు వినయ్. మరోవైపు ఆకాష్ మీదకి తమ రౌడీలను పంపిస్తాడు భాస్కర్. ఆకాష్ వాళ్ళందరినీ తుక్కురేగ్గేలా కొడుతుంటాడు. సడన్గా వరుణ్ కత్తితో ఆకాష్ని పడవబోతాడు. సరిగ్గా అప్పుడే ఆకాష్ని అక్కడి నుండి తోసేసి ఆ ప్లేస్లో వినయ్ ఉంటాడు.
వరుణ్ పొడిచిన కత్తి బలంగా వినయ్ కడుపులో గుచ్చుకుంటుంది. వినయ్ బాధతో విలవిలలాడుతూ కింద పడుతుంటాడు. ఆకాష్ వినయ్ని గట్టిగా పట్టుకుంటాడు. వినయ్ బాధను భరిస్తూ కూడా, నేను నిత్యని ఏమీ చేయలేదు, నిత్యపై ఇదంతా జరగడానికి కారణం వీళ్ళే, నీ మీద నా మీద పగతో నిత్యకు అన్యాయం చేశారు అని చెప్తాడు వినయ్. ఇదంతా చూస్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అంతా అర్థమవుతుంది. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు అని వినయ్ని అడుగుతాడు ఆకాష్. ఇంతలో రుద్ర సడన్గా ఆకాష్పై వెనక నుండి అటాక్ చేయబోతే వాడి చేతిని గట్టిగా పట్టుకుంటాడు వినయ్. వినయ్ పట్టుకున్న రుద్ర చేతిని ఆకాష్ గట్టిగా పట్టుకొని వాడి చేతిని అక్కడికక్కడే విరిచేస్తాడు. రుద్ర నొప్పితో విలవిలలాడిపోతాడు. వినయ్ కూడా మెల్లగా లేచి బ్లడ్ లాస్ అవ్వకుండా పొడిచిన చోట గట్టిగా కట్టు కట్టుకొని అక్కడున్న రౌడీల అంతు చూసే పనిలో పడ్డాడు. వినయ్ ఇంకా ఆకాష్ ఇద్దరు కలిసి అక్కడున్న రౌడీలందరినీ ఫినిష్ చేశారు. ఇక మిగిలింది వరుణ్ అండ్ రుద్ర ఇంకా భాస్కర్. ఆల్రెడీ రుద్రకు ఒక చేతి విరిగింది. మరో చేతిని కూడా విరిచేసి వినయ్ని కట్టిపడేసిన కుర్చీలోనే రుద్రని కూర్చోబెడతాడు ఆకాష్. ఇదంతా చూస్తున్న వరుణ్ ఇంకా భాస్కర్ అక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. సడన్గా వాళ్ళకి ఎదురొస్తాడు సూర్య. ముగ్గురు కలిసి భాస్కర్ ఇంకా వరుణ్ని రౌండప్ చేస్తారు. వాళ్ళను బాగా కొట్టి కుర్చీల్లో కట్టేసి అంకిత వాళ్ళ కింద ఉన్న బాంబులు తీసి వీళ్ళ ముగ్గురి చైర్ల కింద అరేంజ్ చేస్తాడు సూర్య. ముగ్గురిని కట్టి పడేసిన తర్వాత వినయ్ మనుషులు వెళ్ళి కిడ్నాప్ చేసిన అమ్మాయిలను తప్పిస్తారు. ముగ్గురు కలిసి అంకిత, ప్రశాంతి, నిత్యను తీసుకుని బయటకు వెళ్ళగానే ఒక్కసారిగా రుద్ర, వరుణ్ అండ్ భాస్కర్ ఉన్న గోడౌన్ బ్లాస్ట్ అయిపోతుంది. ఆ మంటల్లో కాలి బూడిదైపోతారు ముగ్గురు. తర్వాత వెంటనే వినయ్ని, నిత్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు ఆకాష్ ఇంకా సూర్య. నెల రోజుల్లో వినయ్ ఇంకా నిత్య పూర్తిగా కోలుకుంటారు. ప్రశాంతి మాత్రం ఆకాష్పై చాలా కోపంగా ఉంటుంది. ముందు వెనక ఆలోచించకుండా అపార్థాలతో తనను చిత్రహింసలు పెట్టాడు అన్న కోపం బలంగా ఉండిపోతుంది ప్రశాంతిలో. వినయ్ కోలుకున్నాక ఆకాష్ వినయ్ చేతులు పట్టుకొని నన్ను క్షమిస్తావు కదూ అని అడుగుతాడు బాధగా. ఇందులో నీ తప్పేం లేదు. నిత్య నా పేరు కలవరించడం వల్లనే ఇదంతా జరిగింది. తను నా మీద ప్రేమతోనే తనను కాపాడాలన్నట్టు నా పేరు తలుచుకొని ఉండుంటుంది. కానీ అది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అంతే, ఇంకేం లేదు అంటాడు వినయ్. తర్వాత తండ్రి చనిపోయిన విషయం తెలుసుకున్న మోహన్ ఇక ప్రశాంతి తనకు దక్కదన్న బాధలో డిప్రెషన్కి లోనై ఆత్మహత్య చేసుకుంటాడు. తర్వాత నిత్య కోలుకున్నాక నిత్యను పెళ్లి చేసుకుంటాడు వినయ్. కానీ ప్రశాంతి మాత్రం ఆకాష్తో కలిసి ఉండటానికి అస్సలు ఒప్పుకోదు. ఆకాష్ ప్రశాంతి కాళ్ళు పట్టుకొని క్షమించమని చాలా బాధపడుతూ అడుగుతాడు. ప్రశాంతి వెంటనే కరిగిపోయినా కూడా వెంటనే బయటపడదు. ఒక సంవత్సరం పాటు నువ్వు నాతో మాట్లాడకూడదు, నన్ను చూడకూడదు, అదే నేను నీకు వేసే శిక్ష అని చెప్తుంది ప్రశాంతి. ఆకాష్ చాలా బాధపడుతూ ప్రశాంతి వేసే శిక్షను స్వీకరిస్తాడు. కానీ ప్రశాంతి వెంటనే ఏడుస్తూ ఆకాష్ని హత్తుకుంటుంది. ఇక అప్పటి నుండి మూడు జంటలు ఆనందంగా తమ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాయి. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.